Srikalahasti మండలం మన్నవరంలోని బెల్ పరిశ్రమను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, Tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పరిశీలించారు. Srikalahasti మండలం మన్నవరం బెల్ పరిశ్రమను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పరిశీలించారు. పరిశ్రమల విస్తరణకు ప్రభుత్వం ఇస్తున్న భూములను పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవడం లేదని, బెల్ పరిశ్రమకు 700 ఎకరాలు ఇస్తే 50 ఎకరాల్లో మాత్రమే పరిశ్రమ ఏర్పాటు చేశారని, మిగిలిన 650 ఎకరాలు ఖాళీగా ఉన్నాయని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కలెక్టర్ దృష్టికి తెచ్చారు. ఆ భూములను స్వాధీనం చేసుకుని ఇతర పరిశ్రమలకు కేటాయిస్తే ఉపయోగకరంగా ఉంటుందని ప్రతిపాదించారు. దీంతో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డితో కలిసి బెల్ పరిశ్రమను సందర్శించారు. బెల్ పరిశ్రమ అధికారులతో సమావేశమై ప్రాజెక్టు విస్తరణ, బెల్ కంపెనీ ఇచ్చిన భూములు వినియోగం అవసరాలపై చర్చించారు. Tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ బెల్ కంపెనీకి ఇచ్చిన భూములను సద్వినియోగం చేసుకునే దిశగా అధికారులతో చర్చిస్తున్నట్లు తెలిపారు. వారికి అవసరం లేని భూములను స్వాధీనం చేసుకుని ఇతర పరిశ్రమలకు కేటాయించే అంశాన్ని పరిశీలిస్తామని తెలిపారు. బెల్ పరిశ్రమ అధికారులతో సమావేశమై ప్రాజెక్టు విస్తరణ, భూ అవసరాలపై చర్చించారు. బెల్ పరిశ్రమలోని మిగులు భూములను ఇతర పరిశ్రమలకు ఇవ్వాలని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కోరారు. బెల్ పరిశ్రమకు ఇచ్చిన భూములను పరిశీలించి వినియోగంలో లేని భూములపై తగు నిర్ణయం తీసుకుంటామని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు.
పరిశ్రమకి మనం సుమారుగా 750 ఎకరాల పైచిలకు ఇవ్వడం జరిగింది. ఈ బెల్ పరిశ్రమ వాళ్ళు అనుకున్న టైంలో వాళ్ళు ఏమి పరిశ్రమను ఏర్పాటు చేయలేని పరిస్థితి. సుమారుగా ఒక 30-40 ఎకరాల్లో మాత్రం కొన్ని బిల్డింగ్లు కట్టారు. అది కూడా ఎక్కువ మందికి అక్కడ దాని నుంచి మనకి ఎటువంటి రాష్ట్రానికి కానీ చుట్టుపక్కల ప్రజలకు కానీ ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కానీ రాబడి కానీ రాష్ట్రానికి ఎటువంటి ఇప్పుడు దాకా చేయలేకపోయారు. అది కూడా లిక్విడేషన్ స్టేజ్లో కూడా ఆల్రెడీ ఒక లిక్విడేటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం నుంచి. కనుక ఇప్పుడు కూడా అది ఒకసారి చూసి ఆ బెల్ పరిశ్రమకు ఇచ్చినటువంటి భూముల్ని వేరే వేరే విధానికి ఉపయోగపడేలాగా ఎలా చేయాలనే ఉద్దేశంతో కూడా నేను.